ఘనంగా సంకటహర చతుర్థి పర్వదిన వేడుకలు నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని హౌసింగ్ బోర్డు కాలనీలో లక్కిశెట్టి రాఘవేంద్ర స్వగృహంలో సామూహిక పూజా కార్యక్రమం దేశ్ పాండే కులకర్ణి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది.
ఈ పూజ యొక్క విశిష్టత, మనకు సంకటాలు తొలగడానికి గణపతిని పూజిస్తాం. వీటి యొక్క పూజా విధానాన్ని ఉత్తర తెలంగాణ ప్రజలు ఎక్కువగా ఆచరించడం చూస్తుంటాము. ఈ కార్యక్రమంలో పదో వార్డు కౌన్సిలర్ సునీత నరేందర్, కౌన్సిలర్ శ్యామ్ సుందర్, అనితా గోపి తదితరులు పాల్గొనడం జరిగింది.
ధ్యానం చేసుకోండి. స్వామి సర్వజగన్నాథ యావత్ పూజావతారం తావత్వం ప్రీతి భావేన బింబేస్మిన్ సన్నిధిం కురు. లంబోదరం చతుర్బాహుం త్రినేత్రం రక్తవర్ణకం నానారత్నే సువేషాఢ్యం ప్రసన్నాస్యం విచింతయేత్ ధ్యాయేద్ గజాననం దేవం తప్తకాంచనస్ప్రభం చతుర్బాహుం మహాకాయం సూర్యకోటి సమప్రభం శ్రీ సంకష్టహర మహాగణపతయే నమః. కలశం మీద అక్షింతలు వేయండి. చిత్తం జగన్నాథ సురాసుర నమస్కృత అనాథనాథ సర్వజ్ఞ విఘ్నరాజా కృపాంధ్ర శ్రీ గజస్యాయ నమః. మళ్ళా అక్షింతలు కలశం మీద వేయండి. ఆవాహయామి.
ఓ మళ్ళా అక్షంతలు తీసుకోండి. గోప్తత్వం సర్వలోకానాం ఇంద్రాదీనాం విశేషత భక్తదారిద్ర్య విచ్ఛేద ఏకదంతం నమోస్తుతే. శ్రీ సంకష్ట పూర్వోచ్చర దేవగణశేషేణ విష్టాయాం శుభతిథౌ
జానకుల గోత్రం జానకుల గోత్రం
జానాకుల గోత్రోద్భవస్య గోపాలనామధేయస్య మనోహర్నామధేయస్య శశిరేఖానామధేయస్య అస్మాకమనుకుమ సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఉపవాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం సర్వ ధర్మ అర్థ కామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం అనమ్మ అస్మ అస్మత్ ఆవాస్త గృహే సంకష్ట హర గణపతి పూజనం అహం కరిష్యే.
గోపాలకృష్ణ మనోహరం శశిరేఖ అస్మా అస్మత్ సంకష్ట
అక్షింతలు నీళ్ళు మీ గోత్రం పూర్వోచ్చర దేవగణ విశేషేణ విష్టాయ
విపక్ష
విపరిషట్ల గోత్రోద్భవస్య పాండూనామధేయస్య తద్ధర్మపత్న్యాః చందనానామధేయస్య అస్మాకమనుకం సహ కుటుంబానాం క్షేమస్థైర్య ధైర్య ఉపవాయురారోగ్యైశ్వర్యాభివృద్ధ్యర్థం ధర్మ అర్థకామ మోక్ష చతుర్విధ పురుషార్థ సిద్ధ్యర్థం.
పాండు చందన
అదే ఎవరిదో ఎవరిదో సంతానం ఎవరిదో గుర్తు చేయండి అమ్మా.
మాది మా ఇద్దరిదే.
మీ ఇద్దరిదే? అందుకే చెప్పండి అన్న.
అదే మా ఇద్దరిది సంతానం.
సాయంత్రం పూట చంద్రోదయం అయినాక నీకు షోడశోపచార పూజలు అంటే పాలు పెరుగు పంచామృతంతో అభిషేకము, యథావిధిగా అర్ఘ్యప్రదానాలు, యథావిధిగా తాంబూలాదులు, యథావిధిగా నీకు ఇష్టమైన ఈ మోదకాలను సమర్పణ చేసి నీకు నైవేద్యం పెట్టిన తర్వాత సాయంకాలము చంద్రోదయమైన తర్వాత అంటే నీకు ఇష్టమైన ఈ చంద్రదేవుడు కనపడ్డ తర్వాతనే నేను ఆహారం తీసుకుంటా. అప్పటి వరకు నీకేదైతే అంటే మీరు మనసులో ఏదైతే కోరిక ఉన్నదో, అయ్యా ఈ రోజు సంకష్ట చతుర్థి నీ పేరు మీద ఉన్నా నాకు ఈ కోరిక తీర్చు, మనసులో ఏదో టీవీ సీరియల్ చూసుకుంటానో లేకపోతే వాట్సాప్ లో ఫేస్బుక్ చూసుకుంటా కాదు, అయ్యా గణపతి నాకు ఈ కోరిక తీర్చు. ఈ రోజు ఉపవాసము అంటే ఆయనకు దగ్గరగా, గణపతికి దగ్గరగా ఉండడం అంటే మాటి మాటికి అయ్యా ఈ రోజు నేను నీ మీద నీ నిన్ను నమ్ముకొని ఈ రోజు నేను ఉపవాసం ఉంటున్నా, నాకు ఈ కోరిక తీర్చు, మాటి మాటికి ఆయన గుర్తు చేయడం. అయ్యా ఈరోజు నేను ఉపవాసం ఉన్నా, నాకు మంచి వరుడు దొరికేటట్టు చూడు, లేకపోతే నాకు మంచి సంతానం కలిగేటట్టు చూడు, లేకపోతే నాకు నీ వంటి మంచి అందమైన కుమారుడు పుట్టేటట్టు చూడు, లేదంటే నాకు ధనం వృద్ధి చెందేటట్టు చూడు, లేదంటే నాకు వ్యాపారం వృద్ధి చెందేటట్టు చూడు, లేదంటే నాకు ఇల్లు కలిగేటట్టు చూడు. ఇదాన్ని ఎప్పటికప్పుడు ఆయనకు సమర్పణ చేస్తూ ఆయనను గుర్తు చేస్తూ సాయంకాలమైనాక చుక్కలను చూసిన తర్వాత మంటపమును ఏర్పరచుకొని దాని మీద కలశమును పెట్టి గణపతిని యథావిధిగా పూజలు చేయాలి, గౌరమ్మను పూజలు చేయాలి. ఈ సంకష్ట వ్రతాన్ని ఎవరైనా సరే ఐదు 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 నెలలు కానీ, పదకొండు నెలలు కానీ, ఇరవై ఒక్క నెలలు కానీ, లేకపోతే కొందరు ఆజన్మాంతం కూడా ఈ వ్రతం చేయవచ్చు.
ఈ వ్రతానికి ఎన్ని రోజులు అనుకుంటారో అన్ని రోజుల తర్వాత ఉద్యాపన చేయాలి. ఇంతకుముందు ఈ వ్రతం ఎవరు చేసిండ్రయ్యా అంటే పార్వతీదేవి పరమశివుణ్ణి కోరుకొని, ఎంతటిగా పరమశివుడు ఒప్పుకుంటలే పెళ్లి చేసుకుంటా అని, పార్వతీదేవి కూడా అంటే ఈ ఆటంకాలు ఆమెకు కళ్యాణం సంబంధించిన ఆటంకాలు తొలగిపోవాలనే ఉద్దేశంతో హేరంబుణ్ణి ఈ సంకష్ట వ్రతం చేసి పార్వతీదేవి పరమశివుణ్ణి భర్తగా పొందింది. ధర్మరాజు అంటే అప్పుడు అరణ్యవాసంలో అన్ని కష్టాలు అనుభవించిన తర్వాత కృష్ణ పరమాత్మ దగ్గరికి పోయి అడుగుతాడు, అయ్యా ఇంకెన్ని సంవత్సరాలు, పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డా కూడా ఈ మా అన్నదమ్ములు కనీసం నాకు ఒక ఐదు ఊర్లు కూడా ఇయ్యా అంటుండ్రు, నా ఈ సంకటాలు తొలగిపోయి నా రాజ్యము నాకు రావాలంటే ఏం చేయాలో ఆ విషయం చెప్పు అంటే కృష్ణ పరమాత్ముడు ఆ ధర్మరాజుతో ఈ సత్యనా ఈ ఈ సంకష్టహర వ్రతము చేయించిన తర్వాత ధర్మరాజు మళ్ళా తన రాజ్యమును పొందిన వాడైనాడు. నలదమయంతి అంటే నలమహారాజును పెళ్లాడాలని నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారయ క్షిప్రప్రసాదాయ నమః. నమో హేరంబ మమ సంకష్టం నివారయ నివారయ క్షిప్రప్రసాదాయ నమః. ఈ వైపు ఖాళీ చేసుకోండి.
हे गजानन तू आधीश्वर तू पर.